హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వీడియోలోకి వస్తే అల్లం పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా. దీనికి కొంచెం ఎక్కువ టైం పట్టేదల్లా మనం చింతపండుని నానబెట్టుకుని దాని గుజ్జు రెడీ అవ్వడానికి, అంటే చింతపండుని ముందు రోజు నైట్ నానబెట్టేసుకుని దాన్ని రసం తీసి మనం గట్టిగా అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి. రెండు మూడు రోజులు టైం పడుతుంది. అది కనుక రెడీగా ఉంటే అల్లం పచ్చడి అయితే ఒక వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. అలాగే అల్లం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను చెప్తాను, మీరైతే నోట్ చేసేసుకోండి. ఈరోజైతే నేను ఒక కేజీకి అల్లం పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. అంటే కేజీ చింతపండు తీసుకుంటాము. కేజీ చింతపండు గొజ్జుకి కేజీ అల్లం పడుతుంది. అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా నేను చెప్పేస్తాను, మీరైతే నోట్ చేసేసుకోండి. ఒకసారి కనుక ఇవన్నీ కూడా మీరు నోట్ చేసేసుకుంటే ఇంకెవరు అవసరం లేకుండా మీరే పచ్చడి అయితే పట్టేసుకోవచ్చు. వీడియోని చూస్తూ, నేను వీడియోలో ఏం చేస్తున్నానో చూస్తూ అలాగే ఇంగ్రీడియంట్స్ని అయితే రాసేసుకోండి. ఇక్కడ కేజీ అల్లం పచ్చడికి అయితే రెండు కేజీల బెల్లం తీసుకోండి. అలాగే ధనియాలు అర కేజీ, జీలకర్ర ఒక వంద గ్రాములు అయితే పడుతుందండి. మెంతులు కూడా పావు కేజీ పడుతుంది. అలాగే వెల్లుల్లిపాయలు అయితే ఒక అర కేజీ తీసుకోండి. ఇంకా వేరుశనగ నూనె అయితే కేజీన్నర పట్టింది నాకు. అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువే పడుతుంది. ఎండుమిరపకాయలు కేజీ అల్లం పచ్చడికి పావు కేజీ మిరపకాయలు పడతాయి. ఇంకా చింతపండు కేజీకి అల్లం పచ్చడికి కేజీ చింతపండు లెక్కే అది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్ అయితే. ఇవైతే నోట్ చేసేసుకోండి. ఇంక ఇక్కడ వీడియోలోకి వెళ్తే కనుక కరివేపాకుని నేను కడిగేసి ఆరబెట్టేశాను. తడి ఉంటే మళ్ళీ మనం నూనెలో వేస్తాం కాబట్టి పైకి తూలుతుంది, అందుకని చెప్పి ఒక గుడ్డ మీద అయితే ఆరబెట్టేసుకున్నాను. అలాగే అల్లాన్ని కూడా మార్నింగే నేను నానబెట్టేసి దానిపైన ఉన్న పొట్టునైతే తీసేసుకున్నాము. దీన్ని ఉంచేసుకోవచ్చు, కాకపోతే మనకి పచ్చళ్ళది మళ్ళీ తేలినట్టుగా అయిపోతుంది, అందుకని చెప్పి మొత్తం అంతా కూడా చెక్కేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ అత్తయ్య వాళ్ళు ఏమో ఎల్లుల్లిపాయలు వలుస్తున్నారు. కరివేపాకు కూడా బాగు చేసుకుని పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు మనకి తాలింపుకి గుళ్ళు వలుసుకోవాలి, మిగతాదేమో వేయించుకోవడానికి ఒకసారి కచ్చాపిచ్చాగా అయితే దంచేసుకోవడమే. అలాగే అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ప్రతి ఐటము కూడా మనం వేయించుకుంటామండి. ఈ అల్లం పచ్చడి కల్లా కొంచెం టైం పట్టేది. ఇవి వేయించుకోవడం, అవి కొంచెం చల్లారిన తర్వాత పొడి చేసుకోవడం, అంతే. ఇదే ప్రాసెస్ ఉంటుంది. మీరు వీడియోని కనుక క్లియర్గా చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. చాలా ఈజీ కూడా ఈ పచ్చడి పెట్టుకోవడం. ఇంకా మేమైతే రోజు పొయ్యి మీదే తాలింపు వేస్తున్నాము, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పి పొయ్యి అయితే త్వరగా అయిపోతుంది అని చెప్పి పొయ్యి మీద అయితే పెట్టాము. ఇక్కడైతే పొయ్యి అంటించేసి మూగుడు పెట్టేశాను. పొయ్యి అంటించినప్పుడు కొంచెం డస్ట్ పడుతుంది కదా, అదంతా క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఆయిల్ వేసుకుని ముందుగా అయితే ధనియాలను వేయించేసుకుంటున్నాము. ప్రతి ఐటెం కూడా విడివిడిగా మంట కొంచెం తగ్గించుకుని వేయించుకోవాలి. మంట హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో మీరు గ్యాస్ మీద వేయించుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఫస్ట్ అయితే ధనియాలు వేయించుకుంటున్నాము. మాకు ఇవంతా వేయించుకోవడానికి పచ్చడికి వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టింది. ఎందుకంటే ప్రతిదీ కూడా తక్కువ మంటలో వేయించుకోవాలి, చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి కాబట్టి. నేను చింతపండుని ఆల్రెడీ ఇది వరకే నేను అంటే చాలా డేస్ ముందే ఎండబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అందుకని చెప్పి రోజు మార్నింగ్, అంటే ఏ రోజు పచ్చడి పడతామో ఆ రోజు మార్నింగ్ ఒకసారి ఎండలో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చెమ్మ ఉంటుంది కదా, అదైతే పోతుంది. ఇంక ఇక్కడ ధనియాలు కూడా వేగిపోయాయి. ఇవి తీసేసుకుని నెక్స్ట్ ఐటెం అయితే వేయించుకోవాలి. నేను మీకు ఐటెంలు లిస్ట్ చెప్పాను కదా, వాటిని బట్టి అన్నీ కూడా వేయించేసుకోవడమే. నేను ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ అయితే ధనియాలు వేయించాం, తర్వాత మెంతులు వేయించుకోవాలి. మెంతులు జీలకర్ర కలిపి వేయించుకోవచ్చు, కాకపోతే మెంతులు టైం ఎక్కువ పడుతుంది వేగడానికి. అందుకని చెప్పి ముందు మెంతులు వేయించి మెంతులు సగం పైన వేగిన తర్వాత అందులోనే జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇక మెంతులు జీలకర్ర ఎంత వేసుకున్నాము అంటే, మెంతులు మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు పెద్ద కప్పు ఉంటుంది, ఆ కప్పుడు వేసుకున్నాము. జీలకర్ర అయితే ఒక చిన్న గ్లాసుడు వేసుకున్నాము. ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ మనం తాలింపులో వేసుకుంటాం కాబట్టి మెంతులు కొంచెము ఎక్కువే పడతాయి. నేను మీకు మెంతులు అర కేజీ రాశాను కదా, ఆ మనకు అర కేజీ ఏం పట్టేవు, అంటే తాలింపుకి దీనికి తీసుకోవాలి కాబట్టి నేనైతే అర కేజీ చెప్పాను. ఇంకా మెంతులు జీలకర్ర కూడా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కేజీకి పావు కేజీ మిరపకాయలు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఇక్కడ నేను దేశవాళీ కాయ తీసుకున్నాను, అంటే పెద్ద కాయలు ఉంటాయి కదా అవి. మీరు చిన్న సైజు అదే చిత్తూరుకాయ గుంటూరుకాయ అంటారు కదా, అవైతే ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మీరు కారము వేయించుకుని పొడి ఒకేసారి కలపకుండా చూసుకుని అయితే కలుపుకోవచ్చు. మనకు అల్లం ఘాటు కూడా ఉంటుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ కారం కలుపుకున్న పచ్చడి బాగా కారంగా అయిపోతుంది. అల్లం పచ్చడి అన్నది చిన్న ఘాటుగా తీయగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు కూడా నేను ఫస్ట్ మిరపకాయలు వేయించి తర్వాత గింజలు ఉంటాయి కదండి, మనము మిరపకాయ ఇరిసిన తర్వాత గింజ వస్తుంది కదా, అది మిరపకాయలతో పాటు వేయిస్తే మాడిపోతుందని చెప్పి మళ్ళీ విడిగా అయితే గింజలు వేయించాము. అవి అయిపోయిన తర్వాత అల్లం వేయించుకున్నాము. ఇక్కడ ఒక పక్కన వేగుతూనే ఉంటున్నాయి, మనం ముందు ధనియాలు వేయించాము కదా, అవి అయితే పక్కన నేను మిక్సీ పట్టేశాను. అలా చల్లారిని అలా మిక్సీ పట్టేసుకుంటూ ఉంటే ఇక్కడ వేగే లోపల మనకి పని త్వరగా అయిపోతుందని చెప్పి ఇక్కడ అత్తయ్య వేయిస్తున్నారు కాబట్టి నేను అయితే చల్లారిని పొడి అయితే వేసాను. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. దీనికి కొలత అంటూ ఏమీ లేదు. మనకి అంటే తాలింపుకి గుళ్ళు వేసుకుంటాం కదా, దానికంటే ఇలా పేస్ట్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. దంచి వేసుకున్నది అన్నమాట. నేను ఇక్కడైతే ఒక ఐదారు పెద్ద వెల్లుల్లిపాయలు పైన వేసాను. ఫస్ట్ కొన్ని వేసాము, మళ్ళీ అంటే మనకి ఇలా వేయించుకుని పేస్ట్ చేసి వేసుకున్నదే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అని చెప్పి మళ్ళీ మనం పోపుకని ఒలిసి పెట్టుకున్నాం కదా గుళ్ళు, అవి కూడా వేసి వేయించేసుకున్నాను. మీకు ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఇక్కడ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి, బాగుంటుంది. తాలింపుకు కూడా మనం విడిగా తీసేసి మిగతాది అయితే వేయించాము. కరివేపాకు తీసుకున్నప్పుడు చాలా ఎక్కువ కింద కనిపించింది, కానీ వేస్తే చాలా తక్కువ అనిపించింది. అందుకని చెప్పి మళ్ళీ కూడా ఇంకొకసారి వేయించి కలుపుకున్నాము. ఇంకే నేను చెప్పాను కదా, ఒక పక్కన వేగుతూ ఉంటాయి, ఇంకో పక్కన మళ్ళీ పొడి చేశానని చెప్పి. అక్కడ ఎండుమిరపకాయలు చల్లారిపోయినాయి, ధనియాలు చల్లారిపోయినాయి, మెంతులు జీలకర్ర పొడి చల్లారిపోగానే మిక్సీ వేసాను. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా చల్లారిన తర్వాత అవి కూడా ఇంకా మిక్సీ వేసేసాము. ఇంకా మనం మిక్సీ వేయాల్సిందల్లా ఇక్కడ అల్లం ఒకటే ఉంటుంది. ఈ పొడాలన్నిటిలోని మనకు అల్లం ఒకటే ఎక్కువ టైం పడుతుందండి వేగడానికి. దీన్ని రెండు వాయిల కింద అయితే వేసుకున్నాము, ఎందుకంటే కేజీ అల్లం అంటే చాలా ఎక్కువ ఉంటుంది, ఒకేసారి వేగదు కాబట్టి రెండు సార్లు వేయించాము. ఇంక ఇక్కడ పోపు సర్దేశాను. అంటే ఇవన్నీ పొడాలు కలుపుకున్న తర్వాత మనం తాలింపు వేస్తాం కదా అది. ఇంకా తాలింపుకైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మీరు తాలింపుకు సర్ది రెడీగా ఉంచేసుకున్నాను. ఇక్కడ ఇది వేగిన తర్వాత అల్లాన్ని అయితే ఇంకా మళ్ళీ మనం చల్లారాక మిక్సీ వేసి కలుపుకోవాలి. ఇది కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే త్వరగా వేగుతుంది, మరీ పెద్ద ముక్కలు అయితే వేగడానికి ఎక్కువ టైం పడుతుంది. మీరు ఇది అల్లం ముక్కని ఇలా నొక్కితే కొంచెం గట్టిగా అవుతుంది కదా, అలాగా ఈ వరకు అయితే వేయించుకోవాలి. ఇంక ఇక్కడ కరివేపాకు కూడా చల్లారిపోయింది, కరివేపాకు వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. మాకు ఇదంతా కలిపిన తర్వాత మళ్ళీ కారం కూడా కొంచెం తక్కువ అనిపించింది, అప్పుడు మళ్ళీ కారం కూడా యాడ్ చేశాను. కారం ఉప్పు అన్నది మనం చూసుకుని వేసుకుంటూ ఉండాలి. సాల్ట్ కూడా మేము ఈ పొడాలు వేసినప్పుడే వాటిల్లో వేసేసి మిక్సీ పట్టేసాం. అందుకే మీకు నేను సపరేట్గా సాల్ట్ వేయడం చూపించలేదు. ఇవన్నీ పొడాలు వేసుకున్న తర్వాత మనం ఎండబెట్టిన చింతపండు గొజ్జును అయితే తీసుకోవాలి. ఇక్కడ మాకు ఏంటంటే చింతపండు ఎక్కువ ఉంది, అందుకని చెప్పి కొంచెం ఉంచేసాము. కేజీకి చింతపండు గొజ్జు ఎక్కువ ఉంటుంది. నేను రెండుసార్లు ఎండబెట్టాను అనమాట. మనం చింతపండు బాగు చేసినప్పుడు ఉట్లు ఉంటాయి కదా తీసినవి, అవి కూడా నానబెట్టాను. అందుకని చెప్పి ఎక్కువ గొజ్జు ఉందని చెప్పి మనం కలుపుకుంటే టేస్ట్ తెలిసిపోతుంది పులుపు, అందుకని ఉంచేసాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇది హ్యాండ్స్తో కలుపుకుంటేనే మీకు ఈ పొడాలన్నీ కూడా చింతపండు గొజ్జుకి బాగా పడుతుంది. అంటే మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ అత్తయ్య కలుపుతున్నారు మొత్తం అంతా. ఇంకా ఇందులో మనం అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఇదంతా కూడా అత్తయ్య బాగా కలిపేస్తున్నారు. ఈ లోపల ఇంకా తాలింపు కూడా వేసేద్దామని చెప్పి ఆయిల్ పెట్టాము. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఆయిల్ పెట్టినప్పుడు మనకి ఇలాగా తాలింపు కోసం ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోకండి. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఆయిల్ వేస్తారు, దానివల్ల ఇది మనం పల్లి నూనె వాడతాం కదా, అది పొంగిపోతూ ఉంటుంది. ఇక్కడ అదే ప్రాబ్లం అయ్యింది. ఫస్ట్ బాగానే ఉంది. ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, ఎందుకంటే వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాము. అలాగే అల్లం పచ్చడికి ఎప్పుడూ కూడా ఆయిల్ కాసి మాత్రమే వేసుకోవాలి. మనం ఆవకాయ కలుపుకున్నట్టుగా డైరెక్ట్గా అయితే ఆయిల్ పోయకూడదు, కొంచెం వేడి చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, కొంచెం వెల్లుల్లిపాయలు వేగేసరికి ఇది పొంగిపోతుంది. ఎంత పొంగిందంటే అసలు ఆ మూకిట్లోంచి పొయ్యిలోకి వచ్చేస్తుంది. ఇంకేం చేసామంటే ఒక గిన్నె
వేసాను కొంచెం కదా, నూనె కొంచెం తక్కువ వేయాల్సింది. కొంచెం పైకి మురగలాగా
ఇంకా కొంచెం నూనె అయితే వేరే గిన్నెలోకి తీసేసుకున్నాము.
కొంచెం తీసేయండి, పర్లేదు.
తర్వాత మనం డైరెక్ట్గా పచ్చడిలో కలిపేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
పెట్టండి.
కాకపోతే మీరు వేయించుకున్నప్పుడు మాత్రం కొంచెం నూనె వేసి పోపు అయితే వేయించుకోండి.
ఎక్కువ మరగలేదు.
ఇంక ఇక్కడ అల్లం కూడా పేస్ట్ చేసేసాము. అలాగే కారం సరిపోలేదు అన్నాను కదా, అందుకని చెప్పి ఇంకా లాస్ట్లో కొన్ని మిరపకాయలు మళ్ళీ వేయించి మళ్ళీ కలిపామన్నమాట. అంటే చూసుకుని కలుపుకోవచ్చు కారం ఉప్పు అన్నది. ఎక్కువ మిరపకాయలు అయితే వేయలేదు కానీ కొంచెం తక్కువగా అనిపించింది కారం, అందుకని చెప్పి ఇంకొన్ని మిరపకాయలు వేసి వేయించుకున్నాము. అల్లం కూడా బాగా మెత్తగా పేస్ట్లా చేసుకుని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇక్కడ తాలింపులో వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వెల్లుల్లిపాయలు తర్వాత మెంతులు వేసి వేయించుకోవాలి. మరీ మంట హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, త్వరగా మాడిపోతుంది వేగకుండా.
మావయ్య సరిపోయినాయి.
ఇంకా తర్వాత ఎండుమిరపకాయలు అలాగే ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకున్నాము. లాస్ట్లో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక కొంచెం తోలుతుంది, జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఒకసారి ఫ్రై అవ్వాలి. ఇంకా మనకి బెల్లం పాకం పట్టి పోసుకోవాలి లాస్ట్లో, అది కూడా నేను చూపిస్తాను. వీడియోని అయితే కంటిన్యూ చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా ఈ పచ్చడి పెట్టుకుంటే కనుక మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో కరివేపాకు కూడా వేసి వేయించేసుకున్నాము. ఇంక ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా అల్లం పేస్ట్ కూడా మొత్తం అంతా కూడా మళ్ళీ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి.
వేయడం వల్ల
ఎందుకంటే మనం ఎక్స్ట్రా కారం కూడా వేసాము. ఈ వెల్లుల్లి ముద్ద కూడా మొత్తం అంతా కూడా కలిసే వరకు వేయి కలుపుకోవాలి. ఇక్కడ గట్టిగా ఉంది కదా, మనం ఇందులో బెల్లం పాకము నూనె పోసేసరికి ఇది జారుగా అవుతుంది. ఫస్ట్ పొడాలన్నీ ఉంటాయి కాబట్టి మనం జస్ట్ ఇందులో చెమ్మల్లా చింతపండు గొజ్జు ఒకటే కదా, అందుకే మీకు అంత గట్టిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో వేగిన పోపు అంతా కూడా వేసేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని ఇందాక నూనె పొంగిపోతుందని తీసాం కదా, ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే పాకానికి రెడీ చేసేసుకుంటున్నాము. రెండు కేజీలు బెల్లం అయితే తీసుకున్నాం. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత వడకబెట్టుకుని బెల్లం పాకం వచ్చే వరకు అయితే చూసుకోవాలి. పాకం చూపిస్తాను, మీరు ఒకసారి క్లియర్గా చూడండి. మరీ ముద్ర పాకం రాకూడదు, అలాగని లేత పాకం కాదు, మీడియంగా ఉండాలి. పాకం కొంచెం ఇలా టచ్ చేస్తే కొంచెం గట్టిగా ఉండే వరకు ఈ పాకాన్ని ఒక ప్లేట్లో వేసుకుని చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం మిఠాయికి అవి ఎలా చెక్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను ఒక ప్లేట్లో వేసుకుని అంటే చాలాసార్లు త్రీ ఫోర్ టైమ్స్ ఏమో చెక్ చేసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు మనం పాకం రాలేదని కనుక ఉంచేసామనుకోండి, పాకం ఎక్కువ ముదిరిపోతే మళ్ళీ పచ్చడి బాగోదు, గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇంకా వాళ్ళ అలా ప్లేట్లో వేసుకుని చూసుకుంటూనే ఉన్నాము. మరీ గట్టిగా ఉండకూడదు, జస్ట్ మనం ఇలా చేత్తో అంటే కొంచెం ఇలా దగ్గరికి వస్తూ ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ పాకం రాలేదు, మేము మళ్ళీ చెక్ చేసాము. మళ్ళీ ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ పాకం వచ్చేసింది. ఇలా హ్యాండ్స్తో ఇలా ఫో ఇలాగ అంటూ ఉంటే దగ్గరికి వస్తే పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు మనము పాకం పెట్టుకున్న గిన్నెలో ఇప్పుడు దాకా కలుపుకుని పోపు వేసుకున్న ఈ అల్లం ముద్ద ఉంది కదా, దీన్ని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. పచ్చడి అంతా కూడా వేసేసుకుని కలిపేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీ పచ్చడి పెట్టడం. నేను అలాగే క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ బెల్లం పాకంలో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోండి. మీకు బాగా స్వీట్గా తింటాము అనుకుంటే మీరు ఇంకొంచెం బెల్లం కూడా పాకం కలుపుకోవచ్చు. కాకపోతే కేజీ అల్లం పచ్చడికి రెండు కేజీలు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కంపల్సరీ ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక చేస్తున్నారు అనుకుంటే కనుక వీడియోని ఒకసారి క్లియర్గా చూసి, నేను చెప్పాను కదా లిస్టు, అవంతా కూడా జాగ్రత్తగా చూసుకుని చేసుకోండి. ఖచ్చితంగా చాలా బాగా కుదురుతుంది. అలాగే ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.